Hi hello, welcome back to Eetharam Kathalu. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 60. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. విక్రాంత్ తీసుకున్న కొత్త ఇంట్లో నీల్ ఉండే అవకాశం ఉందని మాలిని మనుషుల్ని పంపించింది. వాళ్ళు ఆ ఇంట్లో ఎంట్రీ ఇచ్చేలోగా సదానందం అతడి ఫ్యామిలీ ఫర్నిచర్తో పాటు అక్కడికి రావడం కనిపించింది. అంతే, మాలిని మనుషులు అక్కడే ఆగారు. ఇదేంటి, ఇతడు మనం మేడం అన్నగారు కదా, ఈయనొస్తున్నాడు, వెంట ఫ్యామిలీ ఉంది, అంతేకాకుండా ఈ మెంటలోడు విక్రాంత్ కూడా ఉన్నాడు. అంటే నీల్ మల్హోత్రాని ఇక్కడ దాచలేదా, ఇప్పుడేం చేయాలి అని వెనకడుగు వేసి అక్కడి సిచ్యువేషన్ మాలినికి చేరవేశారు. అంతే, ఆమె షాక్ అయింది. ఇదేంటి సడన్ గా సదానందం కొత్త ఇంటి ప్రవేశం, ఇదేం వింత అని ఆలోచిస్తూ అతడికి ఫోన్ చేసింది. సదానందం ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితుల్లో లేడు. అతడి వైపు విక్రాంత్ సింగంలా చూస్తున్నాడు. తేడా వస్తే చంపేస్తాడని అతడికి తెలుసు. అందుకే కాల్ కట్ చేశాడు. మాలినికి తిక్కరేగింది. అయినప్పటికీ సదానందం పరిస్థితి అర్థం చేసుకుని ఆగింది. విక్రాంత్ కొత్త ఇంట్లో ఎంట్రీ ఇస్తూ, ఇక్కడ మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, అన్ని ఏర్పాట్లు నేను చూసుకున్నాను అని చెప్పాడు. వాళ్ళ ఫేసుల్లో నవ్వు లేదు. రాజీ భువన ఏడుస్తూ ఒక గదిలోకి వెళ్లడం చూసి వెనకే వెళ్ళింది. గాయత్రి మాత్రం బావ మీద కోపం లేదని చెప్తూనే బాలుని మిస్ అవుతానని బాధపడుతుంటే సదానందం ఇష్టం లేకున్నా అల్లుడు ఇది చూపిస్తా రా మామా అని పిలవడంతో చేసేది లేక అతడి వెనకే వెళ్ళాడు. బాలు అదే అవకాశంగా తీసుకొని గాయత్రిని పక్కకు తీసుకువెళ్లి గట్టిగా హగ్ చేసుకొని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, హే ఏడవకురా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, మన పెళ్లి తప్పక జరుగుతుంది, కాకుంటే కాస్త సమయం పడుతుంది, ఈ ఎడబాటు మనకి కష్టంగా ఉన్నా మంచిగా జరుగుతుంది. అనన్య మేడంకి మీ అక్క టార్చర్ తప్పుతుందిగా, సార్ పెళ్ళైన వెంటనే మన పెళ్లి మ్యాటర్ మాట్లాడతా, ప్లీజ్ నువ్వేడవకు అంటూ ఉంటే ఆమె అతన్ని ఇష్టంగా హత్తుకొని సరే నువ్వు బాధపడకు అంటుంది. సదానందంకి అల్లుడు దగ్గరుండి ఇంటిని చూపించడంతో అంతరార్థం ఏంటో అతడికి అర్థం కాలేడు. ఎఫ్ఎం ఇంకా కొందరు వర్కర్స్ ఇంట్లో ఫర్నిచర్ తెచ్చి పెడుతున్నారు.
సరిగ్గా అప్పుడే ఆ ఇంటికి ఏర్పాటు చేసిన అండర్ గ్రౌండ్లో చిన్న గది స్టోర్ రూమ్కి వాడుకునేందుకు కట్టినట్టున్నారు. అన్ని గదులు చూస్తూ సదానందం ఆ గది లోపలికి వెళ్ళాడు. ఆ సమయం కోసమే చూస్తున్న విక్రాంత్ క్షణం ఆలస్యం చేయకుండా బయట డోర్ లాక్ చేసి పడేశాడు. అనన్యని ఎలా అయితే గదిలో బంధించాడో అదే పనిష్మెంట్ ఇప్పుడు సదానందంకి పడింది. ఇదేంటి ఒక్కసారిగా చీకటయిందని సదానందం వెనక్కి తిరిగి చూస్తే డోర్ లాక్ అయింది. అతడికి కంగారు కలిగింది. ఇదేంటి డోర్ ఎందుకు వేశారు అని తలుపు తీయమని కొడుతున్నాడు, కానీ డోర్ ఓపెన్ అవ్వట్లేదు. ఆ సీన్ ఎఫ్ఎంతో పాటు కొందరు వర్కర్స్ చూశారు, కానీ బయట నిల్చొని ఉన్న విక్రాంత్ మీ పని మీరు చూసుకోండి అన్నట్టు సైగ చేయడంతో ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. గాయత్రి బాలు ఇంటి వెనుక వైపు ఉన్నారు. భువన అవమానం ఓటమి భారంతో ఏడుస్తూ గదిలో కూర్చుంది. ఆమెను ఓదార్చే ప్రయత్నం రాజీ చేస్తుంది. వాళ్ళకి సదానందం లాక్ అయిన సంగతి తెలీదు. వాళ్ళకి ఎటువంటి చప్పుడు వినిపించడం లేదు. సరిగ్గా ముప్పావు గంట సమయం సదానందం ఆ చీకటి గదిలో ఉక్కబోస్తుంటే చెమటలెక్కుతూ ఆయాసపడుతూ డోర్ తెరవండి అంటూ అరుస్తూ ఉన్నాడు. డోర్ మీద కొడుతూనే ఉన్నాడు. ఆ గది విండో కూడా లేదు. ఇంకాస్త ఉంటే అతడి గుండె ఆగిపోతుంది. ఊపిరందక చచ్చేలా ఉంది పరిస్థితి. విక్రాంత్ చేతివాచ్ చూసుకుంటూ అనుకున్నంత సమయం అతన్ని బంధించి ఉంచాననుకొని డోర్ ఓపెన్ చేశాడు. డోర్ తెరవడం సదానందంకి ఊపిరి అందడం జరిగింది. అతడు ఆయాసపడిపోతూ పరుగులు తీస్తూ బయటకొచ్చారు. ఎవరా నన్ను లోపల పెట్టి లాక్ చేసిందని ఆవేశంగా అరవబోయి అతడి వైపు చేతులు కట్టుకుని సీరియస్గా నిల్చొని చూస్తున్న విక్రాంత్ కనిపించేసరికి అరుపు ఆపేశాడు. విక్రాంత్ అతడికి దగ్గరగా వచ్చి, ఏంటి అరుస్తున్నావు? ఏ నీ గదిలో ఉక్కపోసిందా? భయం వేసిందా? బయటకు వచ్చే మార్గం కనిపించక కంగారు కలిగిందా? ముప్పావు గంట ఉండలేకపోయావు, దెబ్బకు అల్లాడిపోయావు. ఒక మగాడివి నీకే ఇలా ఉంటే మరి అమాయకమైన అమ్మాయి అనన్య తనకెలా ఉండుంటుంది? తను పడ్డ బాధ నీకు తెలియాలని నేను నిన్ను రూమ్లో లాక్ చేశాను. నువ్వు తనని అడ్డమైన కూతలు కూసినందుకే నిన్ను నీ వాళ్ళని ఇంట్లో నుండి బయటకు తెచ్చాను. ఇంకోసారి అనన్య విషయంలో నువ్వు గాని నీ కూతురు గాని పొరపాటు చేశారో ఊరుకోను. ప్రస్తుతం కొత్త ఇంట్లోకి నెట్టిన మిమ్మల్ని చెత్తలోకి నెట్టేస్తాను, జాగ్రత్త. నాకు పిచ్చిరేగ పనులు చేయకండి, తెలుసుగా మెంటల్ ఫెలోని. ఇక్కడైనా మర్యాదగా ఉండేందుకు ట్రై చేయండి అని వార్నింగ్ ఇచ్చాడు.
అక్కడ ఫర్నిచర్ సర్దటం పూర్తయింది. సదానందం మైండ్ గడ్డకట్టినట్టు చేసేశాడు విక్రాంత్. అతడు బిగుసుకుపోయి నిల్చున్నాడు. విక్రాంత్ సదానందంకి ఇవ్వాల్సిన డోస్ ఇచ్చేసి బాలు అని గట్టిగా పిలిచాడు. ఆ పిలుపుతో అతడు గాయత్రిని విడిచి సార్ అంటూ అతడి ముందుకొచ్చాడు. రాజీ బయటకు వచ్చింది. విక్రాంత్ అత్తయ్య వైపు చూసి, వెళ్తానత్తయ్య, చాలా పనులున్నాయి అన్నట్టు మావయ్యకి కూల్ వాటర్ ఇవ్వు, చాలా హీట్ మీద ఉన్నాడు, అలసిపోయాడు కదా అని డైలాగ్ వేసి బయటకు వెళ్ళిపోయాడు. అతడి వెనకే మిగిలిన వాళ్ళు కదిలారు. సదానందంకి ఘోర అవమానం జరిగింది. అతడు అల్లుడు మాటలకు చేతలకు రగిలిపోతూ కూర్చుండిపోయాడు. బాలు వెళ్తూ వెళ్తూ గాయత్రి వైపు చూశాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. విక్రాంత్ ఆ దృశ్యం చూశాడు. అయినప్పటికీ మౌనంగా కారెక్కి అందర్నీ తమ తమ పనులు చూసుకోమని చెప్పి తనకి వేరే వర్క్ ఉందంటూ వెళ్ళిపోయాడు. బాలు ఆఫీస్కి చేరుకున్నాడు. ఎఫ్ఎం ఇంటికి వెళ్ళిపోయాడు. అనన్యకి విక్రాంత్ మాటలు చాలా డిస్టర్బ్గా వినిపిస్తున్నాయి. తన వాళ్ళు తన ఇష్టం అంటూనే ఇదంతా అతడు నా కోసం చేస్తున్నాడు. సదానందం నన్ను ఇన్సల్ట్ చేశారు. నన్ను ఏ మాటలు అయితే అన్నారో అవే మాటలు విక్రాంత్ అతన్ని అన్నాడు. అంతేకాదు, నిమిషాల్లో అతడు ఫ్యామిలీని ఇల్లు దాటించాడు. ఇదంతా ఎందుకోసం, ఎవరి కోసం? నా కోసమేగా అంటే ఏంటర్థం? తను నన్ను ప్రేమిస్తున్నాడా? నేనంటే విక్రాంత్కి చాలా ఇష్టం, అందుకే ఇంత కోపం వచ్చింది. మరెందుకు నా మీద అరుస్తున్నాడు? నన్ను గదిలో నుండి బయటకు రావద్దు అన్నాడు. ఎవరితో మాట్లాడకూడదు, నోరు తెరవకుండా ఉండాలని కండిషన్ పెట్టాడు. తనకి నచ్చినట్టు చేస్తాడు. నేనని అడిగితే ఊరుకోనని వార్నింగ్ ఇచ్చాడు. దీన్ని ప్రేమ అంటారా? కాదు, పిచ్చి అంటారు. అరే, వీడికి అసలు కొంచెం కూడా బ్రెయిన్ లేదు. నా కారణంగా నా ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీని ఇంట్లో నుండి పంపిస్తే వాళ్ళు నన్ను తిట్టుకోరా? నేను చెడ్డదాన్ని అనుకోరా? ఆ సదానందం నాకు వార్నింగ్ ఇచ్చాడు. ఆ విషయం నా ఈ మెంటల్ వీకీకి తెలిస్తే మళ్ళీ ఏ గొడవ చేస్తాడో. అసలు ఇప్పుడు ఎక్కడున్నాడో. నాకు చాలా కోపం వస్తుంది తన మీద. ఆంటీకి నేను ఎలా ఎదురుపడాలి అని తల పట్టుకుని కూర్చుంది. ఆమెకు మనసంతా గందరగోళంగా ఉంది. నీల్ వచ్చాడు. సడన్ గా మారిపోయి నన్ను క్షమించమని అడిగాడు. అతన్ని నేను క్షమించాలా? 6 ఏళ్లు నాకు నరకం చూపించాడు. అనుక్షణం భయంతో బ్రతికేలా చేశాడు. నాకు ఇష్టమైన వాటిని దూరం చేశాడు. అది చాలదని నన్ను అటాక్ చేయాలని చూశాడు.
సమయానికి విక్రాంత్ వచ్చి నన్ను సేవ్ చేశాడు. ఇప్పుడు ఇంత జరిగాక నా దగ్గరకు వచ్చి నిన్ను బాధ పెట్టాను, సారీ, నువ్వు విక్రాంత్ లవ్లో ఉన్నారు, పెళ్లి చేసుకోండి, నేను అడ్డు రాను అంటున్నాడు. నమ్మాలా? నిజంగా నీల్ మారాడా? ఒకవేళ అతను మారితే నిన్ను క్షమించానా? విక్రాంత్ క్షమించడు. అసలే ఈ మెంటల్ ఫెలోకి కోపం ఎక్కువ. వాడు మళ్ళీ వచ్చి సారీ లాంటివి అడగకుండా ఉంటే బావుండు. నేను ఎలా అయినా విక్రాంత్ని కంట్రోల్ చేయాలి. పోలీస్ అరెస్ట్ లేకుండా చేశాను అన్నాడు. నా మీద ఒట్టు వేశాడు. సో ఇంకేం సమస్య ఉండదు. కానీ భువన నన్ను చాలా తిట్టుకుంటుంటుంది. అంతా ఈ మెంటల్ ఫెలో వల్లనే అని చాలాసేపు గదిలో కూర్చొని ఆలోచిస్తూ, విక్రాంత్ ఎప్పుడొస్తాడో, నాకు ఆకలి వేస్తుంది, అంతేకాకుండా తనతో మాట్లాడాలి, నీల్ మల్హోత్రా అన్నట్టు మా ఇద్దరి మధ్య లవ్ ఉందా తెలుసుకోవాలి అని ఎదురు చూస్తూ నిద్రపోయింది. తులసి గారు గదిలోకి వచ్చి అమ్మాయి నిద్రపోవడం చూసి డిస్టర్బ్ చేయకుండా వెళ్లిపోయారు. మాలిని గారు తమ్ముడు కుటుంబం సడన్ గా వెళ్లిపోవడం వల్ల ఫీల్ అవుతూ గదిలో ఉన్నారు. బయటికి వెళ్లిన చాలాసేపటి తర్వాత విక్రాంత్ ఇంటికి వచ్చాడు. రావడమే తులసి గారు ఎదురు పడ్డం, అనన్య గదిలో ఉంది అని భోజనానికి రాలేదు అలిగింది అనుకుంటూ నిద్రపోతుందని చెప్పారు. అతడు చిన్నగా నవ్వి షర్ట్ పాకెట్లో ఒక పెన్ తీసి ఒకసారి చూసుకొని మళ్ళీ పాకెట్లో పెట్టుకొని, అనన్య అలిగిందాంటీ నాకు తెలుసు, నేను చూసుకుంటాను, మీరు వర్రీ అవ్వకండి అని ఆమె కోసం భోజనం తీసుకొని ఆమె ఉన్న గదిలోకి వెళ్ళాడు. చూడబోతే అనన్య నిద్రపోతూ కనిపించింది. విక్రాంత్ చిన్నగా నవ్వి అతడు తెచ్చిన ఫుడ్ టేబుల్ మీద పెట్టి ఆమెకు దగ్గరగా వెళ్లి కూర్చొని మనసు నిండా ఆమెను చూసుకున్నాడు. ఎంతో అందంగా కోమలంగా నిద్రిస్తూ కనిపిస్తున్న ఆమె చెంపను అతడి చేతివేళ్లతో రాస్తూ నిద్రలేపాడు. అతడి చర్యకు ఉలిక్కిపడి లేచి చూసింది. ఎదురుగా విక్రాంత్ నవ్వుతూ కనిపించాడు. ఆమె అతడి వైపు కోపంగా చూసి మోము అటు దాచుకుంది. అతడు నవ్వుతూ, ఏంటి మేడం అలిగారా? ఏమీ తినలేదంట, అసలు బయటికి వెళ్ళలేదంట, ఆకలి లేదా, లేక నా మీద కోపం వచ్చిందా? ఇలా చూడండి అంటూ ఆమె చెంపను తాకే ప్రయత్నం చేస్తున్నాడు. అనన్య చివ్వున పక్కకి జరిగిపోయింది. విక్రాంత్ ఆమెను చేరువగా కూర్చొని, అబ్బో చాలా వేడి మీద ఉన్నారు, బాగా హర్ట్ అయ్యావనుకుంటా, ఓకే ఇప్పుడేంటి? మా మావయ్య ఇంట్లో నుండి వెళ్ళిపోతే నీకేంటి ప్రాబ్లం? అసలు వాడు నీకేమవుతాడు? నాకే వాడిని చూస్తే చిరాకు వేస్తుంది. నీకింకా వాడిని డిస్టర్బ్ ఉండదు కాబట్టి నువ్వు హ్యాపీగా ఉండాలి, కోపంగా కాదు. ఇలా చూడు, నేను మాట్లాడుతున్నాగా, సమాధానం చెప్పు, మాట్లాడు అని అడిగాడు. ఆ మాట కోసం ఎదురు చూస్తున్న అనన్య రంకెలు వేస్తూ, అతడి మీద దాడి చేస్తూ, ఎలా మాట్లాడాలిరా మెంటల్ ఫెలో, నువ్వే చెప్పావుగా నువ్వే వచ్చే వరకు రూమ్ బయటకు వెళ్ళొద్దు అని, మాట్లాడమని చెప్పే వరకు ఏం మాట్లాడకూడదని, అసలు నోరు తెరవద్దంటే నేను ఎలా తినేది? ఆ ఎంత ఆకలి వేస్తుందో తెలుసా? చూడు, చేతికి గాయం కూడా ఉంది, అంతా నీ వల్లే అని ఆమె చిన్నపిల్లలా అతన్ని తప్పు పడుతూ చివాట్లు వేస్తుంటే విక్రాంత్ చాలా ఫీల్ అయ్యాడు. ఓ నో, సారీ మేడం, నేనేదో ఫ్లోలో అనేశాను, ఎక్కడ సదానందాన్ని ఆపుతావేమో అని, ప్లీజ్ క్షమించేయి అంటూ ఆమెను అమాంతం అతడి కౌగిల్లోకి తీసుకొని ఇష్టంగా చూస్తూ ఉన్నాడు. అంతే, అనన్య నోట మాట రాలేదు. ఏం చేస్తున్నావన్నట్టు చూస్తుంటే, నాకు నా చెవుల పిల్లి చెవులు ముద్దాడాలి అని ఉంది అన్నాడు. అంతే, అనన్య కంగారుగా రెండు చేతులతో చెవులు దాచుకుంటూ నో అని గట్టిగా చెప్పింది. దాంతో విక్రాంత్ ఇంకాస్త మొండిగా చేస్తూ, అలాగే అయితే నువ్వు నాకు అడ్డొస్తావన్నమాట, నువ్వే నీ చెంపలు నా పెదవులు కానించే పరిస్థితి తెచ్చుకున్నావు. అనన్య ఏం చేస్తాం, నా చెవుల పిల్లి చెవులు దాచుకున్న అనన్య నేరం చేసినట్టు ఈ విక్రాంత్ దృష్టిలో నిర్ధారణ అయింది. అందుకుగాను అందుబాటులో ఉన్న మిగతా ప్రదేశాన్ని ముద్దాడుకుంటున్నా నన్ను తప్పే పట్టే అవకాశం నేరం చేస్తున్న అనన్యకి లేదు అని ఆమెను దొరికిన చోటంతా ముద్దుల్లో ముంచేస్తూ ఉక్కిరిబిక్కిరి చేస్తూ మరింత పిచ్చెక్కించాడు. అనన్య అతడి చర్యకు పూర్తిగా మతిపోయినట్టు అయిపోయి, ఏయ్ ఏంటిది, వదులు ప్లీజ్ అని మాట పూర్తి కాలేదు. ఆమె పెదవిని అందుకుని ఇష్టంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆమె మనసు అదుపు తప్పింది. అతన్ని చుట్టేసి ప్రేమ లాలస ఊగిసలాట ఉయ్యాల ఊగాలని కోరిక కలిగింది. ఎంతో కష్టం మీద ఆమెని అదుపు చేసుకుని అతన్ని దూరంగా నెట్టేసి, ప్లీజ్ ఆగు అని చేతులెత్తి, నీకు నమస్కారం, ఇంక చాలు, తప్పయింది బాబు, ఇంక తప్పు చేయను, ఇదిగో నీకు ఇష్టమైన నా చెవులు అంటూ అతడికి దగ్గరగా వెళ్ళింది. విక్రాంత్ నవ్వుతూ, ఇంకాస్త దగ్గరగా రామరి, నా పంతం నెగ్గాలిగా అంటూ ఆమెను దగ్గరికి పిలిచాడు. అనన్య చేసేది లేక ఆమె చెంపలు అతడి పెదవికి అందించి ఆ క్షణం ఏదో ప్రపంచాన్ని సాధించానన్నట్టు సంతోషపడిపోయాడు అతడు. ఆమె అడ్డు చెప్పకుండా అతడికి ఆమె చెంపలు అందించేసరికి అతన్ని ఆపడం కష్టమైంది. విక్రాంత్ ఆమె రెండు చెంపలు ఆపకుండా ముద్దాడుతూ ఉన్నాడు. అలా ఎన్ని ముద్దులిచ్చాడో అతడికే తెలీదు. ఆమెకు తెలిసేలా లేదు పరిస్థితి. అనన్యకి అతడి సాన్నిహిత్యం ఎంత సంతోషం కలిగిస్తుందో చెప్పలేను. విక్రాంత్ రాగానే ఎన్నో ప్రశ్నలు వేయాలనుకుంది. కానీ అతడు కురిపిస్తున్న ముద్దుల వర్షంలో తడిసి మురిసికుపోతూ అన్నీ మర్చిపోయింది. ఆకలిని కూడా మరిచి అలాగే ఉంది. కానీ ఆమె ఆకలి అతడికి తెలుసు. అందుకే ఇవ్వాలి అనుకున్న ముద్దులిచ్చి, నా బుజ్జి చెవుల పిల్లి చెవులు కందిపోయాయబ్బా, ఇంక చాలు ఇవాల్టికి, వాటికి రెస్ట్ ఇవ్వాలి, లేదా అంటే పాపం అలసిపోతాయి అంటూ డైలాగ్ వేసి ఆమె వైపు చూశాడు. అనన్య చెంపలు కెంపులుగా మెరుస్తున్నాయి. అతడు నిన్ను ప్రేమిస్తున్నానని మాటలతో చెప్పకపోయినా చేతలతో ఎప్పుడో చెప్పేశాడు. ఇప్పుడు ఇంకాస్త గట్టిగా చెప్పాడు. ఇంకా ఆమె ఏమని అడుగుతుంది? అందుకే మౌనంగా కూర్చుంది. విక్రాంత్ ఆమె మౌనం మాట్లాడుతున్న భాష అర్థం చేసుకుని, నీ మదిలో మెదిలే ప్రశ్నలకి త్వరలోనే బదులిస్తాను అనుకుంటూ, ఇంకా తిను, ఆకలి అన్నావుగా అన్నట్టు చేతికి గాయమైంది, అది కూడా నా వల్లేగా, నేనే తినిపిస్తా అని ఆమెను చేరువగా తెచ్చుకొని ఒక్కో ముద్ద తినిపిస్తూ పెదవి కంటిన పదార్థాన్ని చేతివేలుతో తుడుస్తూ నీళ్లందించాడు. అనన్య ఒక్క మాట మాట్లాడకుండా పెట్టింది మొత్తం తినేసి నీళ్లు తాగింది. విక్రాంత్ అన్నం తినిపించడం పూర్తి చేసి, ఇంకా రెస్ట్ తీసుకో, ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకోవాలి, నా మాట వింటావుగా అన్నాడు. ఆమె వింటాను అన్నట్టు తల ఊపింది. గుడ్ అని ఆమెకు దుప్పటి కప్పి డోర్ వేసుకుని బయటకు వచ్చాడు. అంతవరకు సైలెంట్ గా ఉన్న ఆమె ఒక్కసారిగా ఆనందంగా గంతేయాలనుకుంది. అంత సంతోషం కలిగింది అతడి చొరవ వల్ల. విక్రాంత్ గది బయటకు వచ్చి డోర్ క్లోజ్ చేసి పాకెట్లో ఉన్న పెన్ చేత పట్టుకుని అందులో ఉన్న కెమెరా వైపు చూసి, హాయ్ రా సైకో, ఎలా ఉంది మా ఇద్దరి రొమాన్స్? సూపర్గా ఉంది కదా, చూసి బాగా ఎంజాయ్ చేసావుగా, ఇప్పుడు నీకు సంతోషంగా ఉంది కదా? నాకు తెలుసులే, దెబ్బకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది అవునా? ఇప్పుడేమంటావు? రేయ్, అనన్య నాది, నేను అనన్య సొంతం, ఆమె అణువణువు నాకే సొంతం. మా ఇద్దరి సంతోషం సాన్నిహిత్యం నిస్సహాయంగా చూస్తూ కూర్చో, ఓకేనా? ఏం డ్రామా చేసావురా, క్షమించు అనన్య, మీరిద్దరూ లవ్లో ఉన్నారు, పెళ్లి చేసుకోండి, నేను అడ్డు రాను అన్నావుగా, నువ్వు నిజంగానే మా ప్రేమకు అడ్డు రాలేవు. త్వరలో మేమొక్కటి కాబోతున్నాము, ఎంతో సంతోషంగా ఉంటాము. మా వివాహ వేడుక కూడా నువ్వు ఇలాగే నిస్సహాయంగా చూస్తూ కూర్చో, సరేనా? ఇవాళకి ఇంతేరా, ఇంక చూపిస్తా చచ్చిపోతావు ఏమో, అయినా అంతా ఒకేసారి చూపిస్తే థ్రిల్లేముంటుంది. రేపు కలుద్దాం రా, బాయ్ అంటూ బటన్ ఆఫ్ చేశాడు. అంతే. అవతల ఎక్కడో ఒక గదిలో బందీగా ఉన్న నీల్ మల్హోత్రా అప్పటి వరకు జరిగిందంతా చూసి తట్టుకోలేకపోయాడు.
జరుగుతున్న సంఘటన చూస్తూ, రే విక్రాంత్ ఆగు, అనన్యకి దూరంగా ఉండు, నిన్ను చంపుతాను, వద్దు, తనని తాకకు, రేయ్ తనని కిస్ చేయకు, నో వీల్లేదు అని స్క్రీన్ మీద ప్లే అవుతున్న వీడియో చూసి అరుస్తున్నాడు. కానీ ఆ అరుపు అనన్యకి వినిపించలేదు, వినిపించదు కూడా. అంతా విక్రాంత్ సెట్ చేశాడు. ఆమె స్వయంగా వెళ్లి విక్రాంత్ పెదవులకి ఆమె చెంపలు అందివ్వడం చూసి నీల్ మరింత పిచ్చెక్కిపోయాడు. ఒక భయంకర రాక్షసుల్లా అరుస్తూ అతడు ఉన్న గది నుండి బయటపడాలని ట్రై చేశాడు. కానీ నాలుగు గోడలకు పవర్ సప్లై అవుతుంది. బయటకు వెళ్ళాలనుకుని టచ్ చేస్తే షాక్ కొడుతుంది. అలా చాలాసార్లు షాక్ కొట్టింది. 2 సార్లు స్పృహ కూడా పోయింది. ఇప్పుడు ఇంకా గట్టి షాక్ కొట్టింది. ఆ గోడలు కొట్టే షాక్ కంటే విక్రాంత్ చూపించిన వీడియో ఇచ్చిన షాక్ నీల్ తట్టుకోలేకపోయాడు. అందుకే వికృతంగా అరుస్తూ జుట్టు పట్టుకుని బలంగా లాక్కుంటూ పిచ్చి పట్టినట్టు నెలకి కుప్పకూలి స్పృహ లేకుండా పోయాడు. అనన్యని బాధలు పెట్టిన నీల్ మల్హోత్రాకి తగిన శిక్ష వేశాను అనుకుంటూ విక్రాంత్ సంతోషంగా వెళ్లి భోజనం వేశాడు. ఇక ముందు తాను చేయాలి అనుకున్న కార్యక్రమాల కోసం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది? రాబోయే రోజుల్లో ఊహించని ట్విస్ట్ ఎదురవుతుంది. అదేంటో మీరు గెస్ చేయండి. నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.